Hi friends, జీవితంలో అందరికీ కలలు ఉంటాయి. ఎవరైనా పెద్ద మనిషి కావాలని, ఎవరైనా విజయవంతమైన బిజినెస్ మ్యాన్ కావాలని, ఇంకొకరు గొప్ప ఆర్టిస్ట్, సింగర్ లేదా నాయకుడు కావాలని. కానీ ఈ కలలు నిజం కావడానికి ఒకే ఒక తాళం చెవి ఉంది, Discipline. Discipline అంటే కేవలం నియమాలు పాటించడం మాత్రమే కాదు, అది మన జీవితం మొత్తం మలిచే శక్తి. మనందరికీ తెలుసు నాలెడ్జ్ is power అని. కానీ ఆ నాలెడ్జ్ని ఉపయోగించే శక్తి డిసిప్లిన్లోనే ఉంది. ఉదాహరణకి మనం ఉదయం ఐదు గంటలకు లేస్తామని నిర్ణయించుకుంటాం. మొదటి రోజు లేస్తాం, రెండవ రోజు లేస్తాం, కానీ మూడో రోజు అలసట, బద్ధకం మనల్ని ఆపేస్తుంది. అక్కడే తేడా వస్తుంది. మన కలలు, మన లక్ష్యాలు, మన కృషి అన్నీ ఒక సింపుల్ డిసిప్లిన్లోనే బంధింపబడి ఉంటాయి. Discipline లేకపోతే మనం ఆలోచనలు మాత్రమే చేసేవారమవుతాం. Discipline ఉంటే ఆ ఆలోచనలను నిజం చేసుకునే వారమవుతాం. జీవితం ఎప్పుడు మనకు సులభంగా ఉండదు. కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, అలసట వస్తుంది, విసుగు వస్తుంది. అప్పుడే Discipline మనకు చెబుతుంది, నువ్వు ఆగిపోవడానికి కాదు, నువ్వు ముందుకు సాగడానికి పుట్టావు. ఒక ఫేమస్ ఉదాహరణ అబ్దుల్ కలాం గారు. అతని కల ఏంటి? ఈ దేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా చూడాలి. అతను ఎన్నో నిరాకరణలు, విఫలాలు ఎదుర్కొన్నాడు. కానీ ఆయనను ముందుకు నడిపించింది ఒకటే, Discipline. రోజు రాత్రింబవళ్ళు కష్టపడటం, తన సమయాన్ని విలువైనదిగా ఉపయోగించుకోవడం. అందుకే ఆయనను మనం మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా గౌరవించాం. మరో ఉదాహరణ, ఒక చిన్న రైతు ఉదయం అర్ధరాత్రి లేచి తన పొలాన్ని దున్నుతాడు. వర్షం పడినా ఎండ మండినా తన పనిని వదిలిపెట్టడు. ఎందుకంటే అతని Discipline చెబుతుంది, ఈ రోజు విత్తనాలు వేస్తే రేపు పంట వస్తుంది. అతని శ్రమ, అతని నియమం, అతని Discipline వల్లనే మనకు అన్నం లభిస్తుంది. మనసులో ఒకసారి ఆలోచించండి, ప్రతిరోజు మనం తీసుకునే చిన్న చిన్న నిర్ణయాలే మన జీవితాన్ని మారుస్తాయి. ఉదయం లేవడమా, చదవడానికి కూర్చోవడమా, హెల్త్ కోసం వర్కౌట్ చేయడమా, లేక మొబైల్ స్క్రోల్ చేస్తూ టైం వృధా చేసుకోవడమా? ఈ చిన్న అలవాట్లు కలిపి మన భవిష్యత్తు అవుతాయి. మీరు కలలు కనకపోవచ్చు, కానీ మీరు కలలు కనకపోయినా డిసిప్లిన్తో ఉన్న వ్యక్తి మాత్రం తన కలలను నిజం చేసుకుంటాడు. మీరు తెలివైన వారై ఉండకపోవచ్చు, కానీ డిసిప్లిన్తో ఉంటే మీరు తెలివైన వాళ్ళను కూడా దాటిపోతారు. Discipline అంటే మనకిష్టమైనది చేయడం కాదు, మనకు అవసరమైనది చేయడం. అది మనసు చెబితే లేవడం కాదు, లక్ష్యం చెబితే లేవడం. చూసారా, ఒక క్రమం, ఒక పట్టుదల మన జీవితాన్ని ఎంత పెద్ద ఎత్తున తీసుకెళ్తుందో. కష్టాల్ని చూసి ఏడవచ్చు, విఫలాల్ని చూసి ఆగిపోవచ్చు, కానీ Discipline ఉన్నవాడు మాత్రం ఒక్క మాటే అంటాడు, ఇంకా ప్రయత్నిస్తాను, ఇంకోసారి ప్రయత్నిస్తాను. అలాంటి మనిషిని ఎవరూ ఆపలేరు. మరి చివరగా గుర్తుంచుకోండి, టాలెంట్, ఇంటెలిజెన్స్, అదృష్టం ఇవన్నీ ముఖ్యమే, కానీ వాటి వెనుక నిలబెట్టే అసలు శక్తి Discipline. ప్రతిరోజు ఒక చిన్న నియమం పెట్టుకోండి, అది పాటించండి. ఆ చిన్న నియమమే రేపు మీ మిమ్మల్ని పెద్ద వ్యక్తిని చేస్తుంది. Discipline లేకుండా కలలు కలలుగానే మిగిలిపోతాయి. డిసిప్లిన్తో కలలు నిజమవుతాయి.
ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని మరిన్ని కొత్త కంటెంట్ల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.